కాశీవాస్ ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాశిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే ద్వారం అంటే ఏంటి. సో అది ఈరోజు చేయబోయే వీడియో. సో ఇది చూడడానికి చాలా సింపుల్గా అనిపించవచ్చు ద్వారం అంటే ఏంటి అన్నది, బట్ ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇది వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా ఒక విన్నపం. సో ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సో ఇంకా మీరు కామెంట్స్ చేసినా కూడా లేదా లైక్ చేసినా షేర్ చేసినా ఈ వీడియో ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా ఇలాంటి వీడియోలు చేయాలంటే ఇంకా చేయాలన్న కోరిక ఇంకా కలుగుతూ ఉంటుంది. సరే, ఇంకా టాపిక్లోకి వెళ్తే సో ద్వారం అంటే ఏమిటి? సో ఇది కూడా ప్రాచీన అండ్ ఆధునిక వాస్తు రెండింటి ప్రకారం చూద్దాం. సో ద్వారం అంటే సింహద్వారం అంటే దాని మీనింగ్ ఎలా అన్నది ముందు ఆధునిక వాస్తు ప్రకారం చూద్దాం. సో ముందుగా అసలు ద్వారం అంటే అనగానే మీకు గుర్తొచ్చేది ఒక చెక్కతో చేసిన ఫ్రేమ్, తర్వాత దానికి సంబంధించిన తలుపులు. సో దాన్నే ద్వారం అంటాం సాధారణ భాషలో చెప్పాలంటే. సో చౌకట్టు, దాంట్లో ఉన్న తలుపులు ఏ ఉన్నాయి, చౌకట్టు అంటే దర్వాజా అంటాం మన తెలుగు ప్రాంతాల్లో. ఓకే, సో అది యాక్చువల్గా ఏంటంటే దర్వాజా అంటే హిందీలో లేదా సంస్కృతంలో మొత్తం తలుపునే, మొత్తం సెట్ని దర్వాజా అంటారు, తలుపుని. బట్ సో ఇక్కడ డోర్ ఫ్రేమ్, డోర్ అన్న భాషలో డోర్ ఫ్రేమ్ని దర్వాజా అంటాం తెలంగాణ ప్రాంతంలో. సో దానికి ఉన్న తలుపుల్ని తలుపులు అంటాం. ఓకే, సో కానీ ఇట్లా ద్వారం అన్నదానికి సో వాస్తుపరంగా చూసినప్పుడు ఆధునిక వాస్తులో ముఖ్యంగా సో దాని మీనింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకటి ఏంటంటే సో ఉదాహరణకి సో ఇల్లు ఇలా ఉందనుకోండి. సో ఇక్కడ ఎక్కడన్నా మీరు వరండా వేశారు, ఈశాన్యం అనుకోండి, ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. సో ఇక్కడ ఇలా ఉంది దీనికి వరండా. సో వరండా విత్ పిల్లర్ ఉందనుకోండి. సో ఇలా ఉంటుంది ఇది. ఇలా ఉంటే ఇక్కడ గేట్ ఏదో పెట్టుకుంటారు. సో ఇదే ఇంకా ఇది కూడా ఒక ద్వారం లాంటిదే.
అక్కడ తలుపు దర్వాజా లాంటివి ఏం లేవు కదా అంటారు. బట్ కానీ అది కూడా ద్వారం లాంటిది, ఎందుకంటే అక్కడి నుంచి ఎంటర్ అవుతున్నాం కాబట్టి. ఎందుకంటే ఫస్ట్ మీకు తెలియాల్సింది గర్భం అంటే ఏంటో తెలియాలి. సో ఇంతకుముందు ఒక వీడియో చేశాను గర్భం అంటే ఏంటి అన్నది. సో అది ఇంకా రిలీజ్ అవ్వలేదు, రేపు వస్తుంది అది బహుశా. అది చూశాక ఈ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. సో ఇదంతా కూడా గర్భం, ఇంటి గర్భం. సో గర్భంలోకి ఎక్కడైతే ఎంటర్ అవుతామో అదే మన ద్వారం అవుతుంది. ఓకే, సో ఇక్కడి నుంచి కూడా ఉంది కాబట్టి సో ఇది రెండు ఉత్తర ఈశాన్యం తూర్పు ఈశాన్య ద్వారాలు ఉన్నట్టే ఇంకా వరండాకి. ఇంకా సింహద్వారం ఏంటంటే ఇదే సింహద్వారం ఇంకొక రకంగా చెప్పాలంటే అక్కడ తలుపు దర్వాజా లేకపోయినా సరే. సో నేను చెప్తా ఉంటాను, వరండాలో ఈశాన్యంతో కూడి పిల్లర్తో కూడిన వరండా ఉండాలని చెప్తాను. వరండా ఉంటే పిల్లర్ ఉండాలి, లేదా గదిలాగైనా మార్చుకోవచ్చు. అది గదిలాగా ఉంటే ఇంకా దానికి ఉండే బాహ్య డోర్నే, బాహ్య ద్వారం ఏదైతే ఉందో దాన్నే సింహద్వారం అంటాం. ఓకే, సో ఇలా కూడా ఉండొచ్చు వరండా. సో ఇదొక టైప్ ఆఫ్ వరండా. ఇలా గదులు ఉన్నాయి, ఇలా కూడా వరండా ఉంటుంది. సో ఇలా పిల్లర్లు వేసి ఇలా వరండా ఏర్పాటు చేస్తారు. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక పిల్లర్ ఉంది, ఇక్కడ ఒక పిల్లర్ ఉంది. ఇది కూడా ఒక ద్వారం లాంటిదే, ఇక్కడ నుంచి మీరు ఎంటర్ అవుతారు. ఇది కూడా ఒక ద్వారం లాంటిదే. మరి ఇదంతా ఓపెన్ ఉందిగా అంటే సో ఇదంతా కూడా ఒక ద్వారం లాంటిదే. అందుకే పాత పురాతన ప్రాచీన గ్రంథాల్లో చూస్తే ఇంటి ముందు ద్వారం ముందు వరండా పెట్టమనేవాళ్ళు. సో అంటే ఏంటి, ఒకవేళ ద్వారం తప్పు స్థానంలో పడినా ఇల్లు మొత్తం ఓపెనింగ్ లాగా ఉంది కాబట్టి దాని దోషం తగ్గుతుందని చెప్పేసి. సో బహుశా ఆ కారణంతో వరండా పెట్టమని ఉండొచ్చు. అందులో వేరే కారణాలు కూడా ఉన్నాయి. ద్వారం ఉంటే, వరండా ఉంటే ముఖద్వారము, సింహద్వారము, సో అది చెక్క కొయ్యతో చేసింది కాబట్టి అది తడవకుండా ఎండకుండా ఉంటుంది. సో అది ఎక్కువ రోజులు మన్నే అవకాశం ఉంటుంది, అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. బట్ వాస్తుపరంగా చూసినప్పుడు సో వరండా పెడితే వరండాలోకి ఎంటర్ అయ్యేదే మేము ఇది. సో ఇంకా మీకు చెప్పాను గర్భం గురించి, గర్భంలో కూడా వివరించాను. వరండా కూడా ఆధునిక వాస్తు ప్రకారం గర్భంలోకే వస్తుంది. సో కాబట్టి అక్కడి నుంచి ఎంటర్ అయ్యారంటే అదే మీ స్థలం అని అర్థం. సో ఇప్పుడు ఇదేమవుతుంది, అందుకే వరండా నా బుక్లో కూడా వివరించాను. సో ఈ బుక్లో స్థలం దిక్కుకు లేనప్పుడు ఖాళీ స్థలాలు ఎలా ఏర్పాటు చేయాలి, సెప్టిక్ ట్యాంక్ ఎలా ఏర్పాటు చేయాలి, తర్వాత ద్వారాలు ఎలా ఏర్పాటు చేయాలి, దాంతోపాటు వరండాలు ఎలా ఏర్పాటు చేయాలన్నది కూడా దీంట్లో వివరించడం జరిగింది. సో వరండాలు కూడా చెడు నడకల్ని కలిగిస్తాయి, చెడు ద్వారాల్ని, చెడు ప్రవేశాన్ని కలిగిస్తాయి. ఓకే, సో అది తెలుసుకోవాలంటే ఈ బుక్ తీసుకోండి, ఈ బుక్లో వివరించడం జరిగింది.
సో చాలాసార్లు ఏంటంటే సో మనకి స్థలం తిరిగి ఉన్నప్పుడు వరండా, సో ఉదాహరణకి ఇలా ఉందనుకోండి. సో మీరు ఇల్లు ఇలా ఉంది, సో ఇది ఉత్తరం. సో సపోజ్ ఇది ఆగ్నేయ ప్రాచిలో ఉంది, ఒక 10 degrees తిరిగి, అంటే ఏంది, ఇక్కడ రావాల్సిన సూర్యుడు ఇక్కడికి వస్తాడు. సో ఇక్కడ ఉందనుకుందాం తూర్పు, అప్పుడు ఉత్తరం ఇక్కడ ఉంటుంది, పడమర వచ్చేసి ఇక్కడికి వస్తుంది. అప్పుడు ఇక్కడ ఉండాల్సిన ఉత్తరవాయువు ఇటు వస్తుంది. సపోజ్ ఇక్కడ మీరు వరండా వేసారనుకోండి ఇలా, సో ఇదేమవుతుంది, అది ఉత్తర వాయువ్యం వరండా అవుతుంది. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, నా బుక్లో కూడా వివరించాను, స్థలం ఆగ్నేయ ప్రాచిలో ఉన్నప్పుడు పశ్చిమ వాయువ్యంలో ద్వారం పెట్టొద్దని. సో సేమ్ ఉత్తరంలో వరండా ఏర్పాటు చేసిన అలాంటి ఎంట్రీనే ఏర్పడుతుంది. సో అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ వరండా ఏర్పాటు చేసుకుంటే ఇది ఈ గోడ పెట్టుకోవాలి. సార్ అది మా పార్కింగ్ సార్, అక్కడ గోడ పెడితే ఎలా అంటే ఇంక దానికి ఏం చేయలేము మనం. బట్ వాస్తుపరంగా దానికి ఉన్న సమస్య ఏంటనేది మీకు వివరించాను. ఓకే, సో ఇది వరండాల వల్ల కూడా. అలాగే ఇటు కూడా పెట్టారనుకోండి, ఇది ఆగ్నేయ ప్రాచిలో ఉంటే ఇది దక్షిణం అవుతుంది, పర్వాలేదు. బట్ ఇది ఈశాన్య ప్రాచిలో ఉందనుకోండి, 10 degrees ఈశాన్య ప్రాచి, అప్పుడు సూర్యుడు ఇటు వస్తాడు, ఇక్కడ ఉంటాడు. అప్పుడు ఇక్కడ ఉండాల్సిన తూర్పు ఆగ్నేయం ఇక్కడికి వస్తుంది. అప్పుడు మీరు తూర్పులో వరండా పెడితే అది అక్కడి నుంచి తూర్పు ఆగ్నేయం ఎంట్రీ అవుతుందన్నమాట ఇది. సో అందుకే అక్కడ ద్వారం కూడా పెట్టొద్దు అంటాను, ఈశాన్య ప్రాచిలో ఉన్నప్పుడు తూర్పు ఆగ్నేయ ద్వారం పెట్టొద్దు అంటాం. ఎందుకంటే సారీ, ఈశాన్య ప్రాచిలో ఉన్నప్పుడు దక్షిణ ఆగ్నేయ ద్వారం పెట్టొద్దు అంటాం, ఎందుకంటే అది తూర్పు ఆగ్నేయం అయిపోద్ది స్థలం తిరిగి ఉండడం వల్ల. సో ఇవి కూడా ద్వారాలే. తర్వాత సో వాటిని ద్వారంగా ఎందుకు పరిగణిస్తున్నాం అంటే అక్కడి నుంచి ప్రవేశిస్తాం కాబట్టి మనం. ఓకే, తర్వాత ముఖభద్రం అంటాం. సో పోర్టికో కూడా అంతే. సో పోర్టికో ఏర్పాటు చేశారనుకోండి, పోర్టికో అంటే ఇలా ఇలా ఏర్పాటు చేశారు. సో ఇది ఏర్పాటు చేయడమే తప్పు అనుకోండి, ఇక్కడ ఈశాన్యం కట్ అయింది, ఇక్కడ ఆగ్నేయం కట్ అయింది. బట్ దీనికి కూడా ఇక్కడ ఎంట్రన్స్ ఏర్పడుతుంది. ఇక్కడ ఇది ఉత్తర ఈశాన్యం, ఇది దక్షిణాగ్నేయం, ఇది తూర్పు ద్వారం అవుతుందన్నమాట. అయితే ఏంటంటే ఇది స్థలం దిక్కుకున్నప్పుడు సో ద్వారాలు ఓకే, నడకలు ఓకే, బట్ ఇది కూడా ఆగ్నేయ ప్రాచిలో ఉందనుకోండి, సో ఇది ఈశాన్య ప్రాచిలో ఉందనుకోండి, ఇది తూర్పు ఆగ్నేయం ఎంట్రీ అవుతుందన్నమాట. సో ఇట్లాంటి సమస్యలు కూడా వస్తాయి. సో వరండా అంటే సో ఆ వరండా వల్ల ఇంకా ఇతర సమస్యలు, ద్వారానికి ప్రవేశానికి సంబంధించిన, నడకకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో తర్వాత ముఖభద్రం అంటాం. సో ఇల్లు ఇలా ఉంది, మూడు గదులు ఉన్నాయనుకోండి.
సో నాకు పడమరలో రోడ్డు ఉంది, ఇది పడమర, ఇది ఉత్తరం, ఇది పడమర. సో ఇక్కడ దీన్ని పార్కింగ్ చేస్తాను నేను, నాకు అవసరం ఉంది. సో ఇక్కడ ఇది ఓపెన్ చేస్తాను, ఇలా చూడండి ఇది. సో ఇదే ఎంట్రన్స్. మీరు ఇక్కడ ద్వారం పెడతారు, చెక్క కొయ్యతో చేసిన ద్వారం ఇక్కడ ఉంటుంది, తలుపు దర్వాజా ఇక్కడ ఉంటుంది. బట్ ఇక్కడ ఒక చిన్న ఆర్చ్ లాంటిది ఏర్పాటు చేసుకొని ఇక్కడ నుంచి ఎంటర్ అవుతారు. సో వాస్తవానికి టెక్నికల్గా చూస్తే ఇదే మీ సింహద్వారం. సో ఇది రాంగ్ పొజిషన్లో ఉందనుకోండి, సింహద్వారం తప్పుడు స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితం వస్తుందో అలాగే వస్తుంది. సో ఉదాహరణకి ఇది ఇలా ఓపెన్ చేశాను అనుకోండి, సో ఇలా కాకుండా ఇలా ఓపెన్ చేశాను అనుకోండి, సో ఇక్కడ పార్కింగ్ ఏర్పాటు చేశాను అనుకోండి, సో ఇక్కడ ద్వారం పెట్టాను. సో ఇది కరెక్టే కదా ఈ గదికి, బట్ ఇది పశ్చిమ నైరుతి ద్వారం అవుతుంది. సో ఇలా ఓపెన్ చేస్తే ఇది పశ్చిమ వాయువ్యం ద్వారం అవుతుంది. సో ఇది కరెక్టే. అలా కాకుండా కొంతమంది వరండా పెడతారు ఇక్కడ పశ్చిమంలో కూడా, ఇలా పెట్టారనుకోండి. సో కొంతమంది పార్కింగ్ కోసం ఇలా పెడతారు. అలా ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే కార్ ఎంటర్ అయ్యి ఇరుకుగా ఉన్నప్పుడు సో డోర్ అయ్యి తీసుకోవాలంటే ఇటువైపు కూడా ఓపెన్ ఉంటే తీసుకోవడానికి వీలుగా ఉంటుంది, కారు దిగడానికి డోర్ ఓపెన్ చేసుకోవడానికి. సో ఇలా వరండా లాంటిది పెడతారు. సో అప్పుడు ఇది కూడా ఎందుకు, ఇది వాయువ్యం, ఉత్తర వాయువ్యం నడకొస్తుంది. సో మీరు పెట్టుకోవాల్సి వస్తే అది కూడా స్థలం దిక్కుకున్నప్పుడు, ఆగ్నేయ ప్రాచిలో లేనప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. ఈ గోడ పెట్టేసి ఇలా పెట్టుకోండి. సో ఇంకా డౌట్ ఉంటే ఇక్కడ ఒక చిన్న ఆర్చ్ లాంటిది పెట్టుకోండి, అప్పుడు ఇది పశ్చిమ వాయువ్యం నడక అవుతుంది, మీకు తప్పు లేదు. అంటే ఏంది, వరండా కూడా ఒక ద్వారాన్ని ఏర్పాటు చేస్తుంది అనమాట. సో అది నా ఉద్దేశం చెప్పడం. సో తర్వాత ఆర్చ్. సో ఆర్చ్ అంటే ఏంటి? సో ఇలా ఉంది. సో ఇలా 9 గదులు ఉన్నాయి. సో నాకేంటి, లేదా 6 గదులు ఉన్నాయి అనుకోండి. సో ఇలా గదులు ఏర్పాటు చేసాం. ఇదొక ద్వారం, ఇదొక కిచెన్ ద్వారం, సో ఇదొక పూజ గది అనుకోండి. సో ఇదొక బెడ్రూమ్, ఇది టాయిలెట్ లేదో వేసాం. సో ఇదొక బెడ్రూమ్ ఇలా ఉంది. సో కొన్నిసార్లు ఏంటంటే ఇదంతా ఒకటే హాల్ లాగా ఉంచుతాం.
ఇప్పుడు చూడండి, ఇది హాలు ఎల్ షేప్ అయింది. సో ఇప్పుడు ఇలా ఎల్ షేప్లో ఎప్పుడు ఉంచొద్దు. సో దాన్ని ఏం చేయాలి, ఇక్కడ ఒక 6 ఇంచెస్ are లేదా 4 ఇంచెస్ వాల్ పెట్టి, ఇటు కూడా 4 ఇంచెస్ వాల్ పెట్టి ఇక్కడ ఒక ఆర్చ్ ఏర్పాటు చేసుకోవాలి. సో అప్పుడు అది ఈ రూము సపరేటు, ఇది సపరేటు. లేదా ఇక్కడ ఆర్చ్ పెట్టుకోవాలి. సో ఇక్కడ కొంచెం ఒక 4 ఇంచ్ వాల్, 4 ఇంచ్ వాల్ పెట్టి ఇది ఆర్చ్ లాగా ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు ఇది సపరేట్ అవుద్ది. ఇప్పుడు 3 రూమ్లు అయినాయి. లేదు ఇది ఒకటి ఒక రూమ్ లాగా ఉంచుకోవచ్చు, ఇలా ఉంచుకోవచ్చు. అప్పుడు ఏంటి, ఈ ఆర్చే ఒక ద్వారం లాంటిది అనమాట. ఆర్చ్ అంటే ఎందుకు ఏర్పాటు చేస్తాము అంటే అది technically it is separating, it is ఒక బిగ్ రూమ్ని ఒక స్మాల్ రూమ్, రెండు స్మాల్ రూమ్లుగా డివైడ్ చేస్తుంది. అంటే ఆ రూమ్లోంచి ఈ రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం అంటే అదే ద్వారం. ఇంకా అలాగే ఇప్పుడు మీరు కొన్నిసార్లు కిచెన్కి ద్వారాలు పెట్టరు, జస్ట్ ఇట్లా ఓపెన్ చేసి పెడతారు. ఇక్కడ ఒక ఆర్చ్ లాంటిది వేసుకుంటారు. లేదా మామూలు డోర్ లాగే ఉంటుంది, కానీ అక్కడ దానికి ఒక దర్వాజా కానీ దానికి ఒక తలుపు కానీ ఏం పెట్టరు. డోర్ ఫ్రేమ్ కానీ డోర్స్ ఏమి ఉండవు, జస్ట్ ఓపెన్గా అలా ఒక ద్వారం లాంటిది పెట్టేస్తారనమాట. అది కూడా ద్వారమే. బట్ ద్వారాల సంఖ్యను లెక్కించేటప్పుడు ఆ కొయ్యతో చేసిన ద్వారాన్ని లెక్కిస్తారా, అట్లా నడిస్తే అలా ఏర్పడిన ద్వారాన్ని కూడా కలుపుకున్న లెక్కిస్తారన్నది తెలియాలి అది. ఓకే, సో ఇట్లా ఆర్చ్లు కొన్నిసార్లు ఏంటి, ఆర్చ్ అనేది మీ రూమ్ స్క్వేరు లేదా రెక్టాంగిల్. కొన్నిసార్లు ఇక్కడ చూడండి, సో ఇది ఒక టాయిలెట్, ఇది ఒక టాయిలెట్, ఇక్కడ ఒక చిన్న రూమ్ లాంటిది ఏర్పడింది ఈ టాయిలెట్ల ముందు. సో వీటికి కూడా ఏంటంటే ఇక్కడ ఒక చిన్న ఆర్చ్ లాంటిది వేస్తే ఇది సపరేట్ అయిపోతుంది. సో అప్పుడు ఇదొక చిన్న రూమ్ అవుతుంది, ఇదొక రూమ్, ఇదొక రూమ్. సో అట్లా ఆర్చ్లేసి దాన్ని ఇల్లు అన్నిటిని కూడా స్క్వేరు లేదా రెక్టాంగిల్స్గా విభజిస్తాం అనమాట. ఓకే, సో ముఖ్యంగా హాల్ని సో ఇట్లా విభజించాలి. ఓకే, కొన్నిసార్లు టాయిలెట్ కూడా ఇలా టాయిలెట్ కడతారు, అప్పుడు ఇక్కడ ఒక ఆర్చ్ చేసుకుంటాం. ఓకే, ఇక్కడ డోరు లేదా ఇక్కడ డోర్ ఉంటుంది. సో అప్పుడు ఏంది, ఇది టెక్నికల్గా ఇది సపరేట్ అయిపోయింది అనమాట. సో ఇది కూడా ఎంట్రన్స్ అవుతుంది అప్పుడు. ఓకే, సో ఇది తర్వాత షట్టర్. షట్టర్ అంటే ఇప్పుడు షాప్స్ కడతా ఉంటారు. షాప్స్ కట్టినప్పుడు షాప్ మొత్తం ముఖం మొత్తం ఒకటే షట్టర్ ఉంటుంది. సో ఇలా ఉన్నాయనుకోండి షాప్స్, ఇలా వరుస మట్టి షాప్స్ ఉంటాయి. సో దీనికి షట్టర్ ఉంటుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు షట్టర్ ఉంటుంది, దీని షట్టర్ ఇలా ఉంటుంది. అంటే ఏంటి, ఆ ముఖం అంతా ఓపెన్ చేశారు, అదంతా ద్వారమే. ఇంకా కొన్నిసార్లు ఏంటి రెండు షట్టర్లు పెడతారు, ఒక పెద్ద షట్టరు, దాని పక్కనే చిన్న షట్టర్. సో ఎప్పుడు పెద్ద షట్టర్ ఓపెన్ చేసి తీయాలంటే, క్లోజ్ చేయాలంటే కష్టం కాబట్టి షాప్ తీసినప్పుడు పెద్ద షట్టర్ ఓపెన్ చేస్తారు, పక్కన చిన్న షట్టర్ లేదా చిన్న డోర్ ఉంటుంది. సో అది మామూలుగా ఇంట్లోకి వెళ్ళి రావడానికి పోవడానికి ఆ చిన్న షట్టర్ వాడుతూ ఉంటారు. సో అదేంటి, ఒకవేళ అలా షట్టర్ కడితే సో అది మొత్తం ఓపెనింగే ఇంకా.
సో వరండా కూడా అట్లాంటిదే. వరండా ఇంటి ముందు వరండా పెడితే, సో దీనికి వరండా పెడితే సో ఈ వరండా మొత్తం ఓపెనింగే. ఇంకా మీకు ఒక రకంగా అది డోరు తప్పు స్థానాలు పడ్డా మిమ్మల్ని రక్షిస్తుంది. అందుకే పాత గ్రంథాలు అలా చెప్పారు. ఇంకా సింహద్వారం అంటే సో మీరు ఎక్కడ ఎంటర్ అయితే అదే సింహద్వారం. ఇంకా ఈ షట్టరే సింహద్వారం దీనికి. సో మీకు ఈ ఆగ్నేయంలో ఈశాన్యంలో వరండా ఉంటే ఆ వరండానే సింహద్వారం వాస్తవానికి. ఓకే, సో సో ఇల్లు ఇలా ఉందనుకోండి, సో ఇది ఇక్కడ ఓపెన్ చేశారు, ఇప్పుడు ఇదే సింహద్వారం అవుతుంది మీకు. ఇంకా ఇక్కడ డోర్ పెడితే ఇది కాదు. ఓకే, సో వాస్తవానికి మీరు ఎక్కడైతే ఎంటర్ అవుతారో అదే సింహద్వారం. ఇంకా మీ గర్భంలోకి ఎంటర్ అయ్యేది సింహద్వారం. సో ఆధునిక వాస్తు ప్రకారం. సో ఇంకా ప్రాచీన వాస్తులోకి వెళ్దాం. సో ప్రాచీన వాస్తు ప్రకారం ఏంటి? సో ద్వారం అన్నది అదొక కొయ్యతో చేసింది అయితే మాత్రమే దాన్ని ఒక ద్వారంలాగా భావిస్తాం మనం. సో ఎనీవే పాత రోజుల్లో ఇట్లా ఐరన్ గ్రిల్స్ కానీ లేదా ఆర్చులు కానీ తయారు చేయడం చాలా తక్కువగా ఉండేవి కొన్ని గృహాల్లో, కొన్ని పెద్ద పెద్ద భవనాల్లో కనిపిస్తాయి మనకి. తర్వాత గేటు కూడా అంతే. సో గేటు కూడా ద్వారం లాంటిదే. సో మీరు ఎక్కడి నుంచి ఎంటర్ అవుతున్నారు, సో మీరు ఈశాన్యమా తూర్పు ఈశాన్యమా, సో ద్వారానికి ఏ నియమాలు వర్తిస్తాయో గేటుకు కూడా ఏ నియమాలు వర్తిస్తాయి. సో ఇది దాన్ని ద్వారం అని ఎట్లా అంటామంటే దాన్ని అది ఇచ్చే రిజల్టు. సో వాయవ్యంలో వరండా పెట్టి ఇక్కడ వరండా పెట్టారు అనుకోండి, ఇది వాయవ్యం. సో ఇలా వరండా పెట్టి తీసేశారు. సో అప్పుడు దీనిలో ఉన్న రిజల్ట్ ఏంది? వాయవ్య ద్వారం ఇచ్చే రిజల్టే ఉంటుంది ఆ ఇంట్లో. అందుకే అది ద్వారం అంటాం మనం దాన్ని. రిజల్ట్ని బట్టి చెప్తున్నాను నేను. ఓకే, సో ఇక్కడికి వచ్చేసి మనకి ద్వారం అంటే దానికి డిఫరెంట్ మీనింగ్ ఉంది. ఫస్ట్ గర్భం అంటే గుర్తు తెచ్చుకోవాలి మీరు. గర్భం అంటే వరండా వేరు. ప్రాచీన వాస్తు ప్రకారం వరండా అన్నది గర్భంలో లెక్కించం. సో వరండాకి ఏమన్నా ఇనుప డోర్లు అట్లాంటివి ఉంటే సో దాన్ని దీనిలో భాగంగా లెక్కించం. ఇంకా ఏం చెప్పారంటే, సో ఉత్తరంలో వరండా పెట్టారనుకోండి సపోజ్, సో ఆ మూడులోనో ద్వారంలోనో ఎక్కడో ద్వారం పెట్టారు వాళ్ళు, ఎక్కడ వస్తుంది 4 అంటే ప్రాచీన గ్రంథాల ప్రకారం, లేదా మధ్య ద్వారం అనుకోండి కొంత చెప్పినట్టు. సో ఇది వరండా ఉత్తరంలో. సో ప్రాచీన గ్రంథాల ప్రకారం ఇదే గర్భం అవుతుంది, ఇది గర్భం కింద లెక్కించం. సో కొన్నిసార్లు ఏంటి, ఈ దీనికి ఏమన్నా గ్రిల్ లాంటివి పెట్టామనుకోండి, ఇక్కడ గ్రిల్ పెట్టాం, iron grill. So iron grill పెట్టకూడదని చెప్తుంది, అగ్రతరం అంటారు అట్లాంటి ద్వారాన్ని.
సో దీన్ని ఇదే ముఖ్య ద్వారం అవుతుంది, ఇది గర్భం కాదు కాబట్టి. ఓకే, సో మీ గర్భం ఎక్కడి వరకు ఉందో, ఏ గర్భంలోకి ఎంటర్ అవుతారో ఎక్కడి నుంచో, ఇది గర్భం కాదు, పార్ట్ కాదు వరండా అనేది ప్రాచీన గ్రంథాల్లో. కాబట్టి ఇదే మీ సింహద్వారం అవుతుంది ప్రాచీన గ్రంథాల ప్రకారం. అలా కాకుండా ముఖ మండపం అంటాం. సో ముఖ మండపం అంటే పోర్టికో. సో పోర్టికో పెట్టినా సరే, సో ఇలా పెట్టి పోర్టికో పెట్టారనుకోండి, సో ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒక పిల్లర్ వేసి ఇలా పెట్టారు, ఇక్కడ ముఖద్వారం పెట్టారు. సో స్టిల్ ఇది ఏదైతే ఉందో దాన్నే సింహద్వారంగా భావిస్తాం ప్రాచీన గ్రంథాల ప్రకారం. ఎందుకు అంటే ఈ పోర్టికో కానీ వరండాని కానీ గర్భంలో భాగంగా భావించం కాబట్టి. తర్వాత ముఖభద్రం. సో ముఖభద్రం అంటే ఏంటి? సో కొంత లోపలికి నొక్కుతాం ఒక్కోసారి. సో ఇలా ఉంటుంది. సో ఇక్కడ ద్వారం పెట్టేసి ఇది ఓపెన్గా పెడతాం. ఇక్కడ ఒక రూము, ఇక్కడ ఒక రూమ్ ఉంటుంది, ఈ రూము ఓపెన్గా ఉంటుంది. సో ఇలా కప్పులాగా ఉంటుంది, బట్ ఇక్కడ ద్వారం ఉంటుంది. ఇది ముఖభద్రం అంటాం. సో అప్పుడు కూడా దీన్నే మనం సింహద్వారంలాగా భావిస్తాం. ఎందుకని అంటే ప్రాచీన గ్రంథాల ప్రకారం అలా కొయ్యతో చేసిన ద్వారం, పెద్ద ద్వారం ఏదైతే చెప్పారో దాన్నే సింహద్వారం అంటాం. బట్ ఆధునిక వాస్తు ప్రకారం మీది ఇదే ఎంట్రన్స్ మీకు. ఓకే, సో తర్వాత వరండా గురించి చెప్పాను, గ్రిల్ గురించి కూడా చెప్పాను. సో గ్రిల్ వేస్తే అగ్రతరం అని చెప్పారు, అలాంటి గ్రిల్ ఉండకూడదు. సో మనం ఇప్పుడు అంటే సింహద్వారం ముందు ఇంకొక వరండా లాంటిది ఏర్పాటు చేసి దాని ముందు ఇనుప గ్రిల్ లాంటిది ఏర్పాటు చేసి సో ఇది అది కలిపేయకూడదని చెప్పి చెప్తా ఉందన్నమాట ప్రాచీన గ్రంథాలు. ఓకే, సో బిత్తి, సో అగ్రతరం అంటే చెప్పాను. సో మీరు వరండా పెట్టేసి సో ఇలా ఒక గ్రిల్ లాంటి డోర్ పెడితే దాన్ని అగ్రతరం అంటారు అనమాట. సో బిత్తి అంటారు. వాస్తవానికి ప్రాచీన గ్రంథాల ప్రకారం మీ గర్భం యొక్క నాలుగు గోడల్ని బిత్తి అంటారు. ఓకే, సో మీరు ఏ వైపు అయితే సింహద్వారం పెడుతున్నారో సో ఈ వైపు ఈ గోడ ఇక్కడి నుంచి ఇక్కడి వరకు దీన్ని సింహద్వారం పెట్టే గోడ ఏదైతే ఉందో దాన్ని నేత్రభిత్తి అంటారు ప్రాచీన గ్రంథాల ప్రకారం. ఓకే, సో ఇది ద్వారం అంటే. సో ద్వారం అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఒక్కోసారి వరండా ఎందుకు ఫలానా చోట పెట్టకూడదు అన్నాము అంటే అదొక ద్వారంలాగా పనిచేస్తుంది అనమాట. ఓకే, సో ఇంకా మీరు ఆధునిక వాస్తు నేర్చుకోవాలంటే ఈ బుక్ చదవండి. సో ఇది మీకు devulu.comలో ఉంటుంది, మరియు amazon.com ఆన్లైన్లో ఎక్కడైనా చూసి తీసుకోవచ్చు ఈ బుక్ని. సో ఆధునిక వాస్తు నేర్చుకోవాలంటే ఈ బుక్ తీసుకోండి. దీంట్లో ఉన్న లోపం ఏంటంటే డిగ్రీల వాస్తు లేదు దీంట్లో. సో మీరు డిగ్రీల వాస్తు సరే అయితే స్థలం దిక్కుకున్నప్పుడు ఇల్లు ఎలా నిర్మించాలన్నది సో ఈ బుక్లో మంచిగా వివరించడం జరిగింది. సో దిక్కుకు లేనప్పుడు సో ఈ బుక్ తీసుకోండి. సో దీని ప్రకారం మీరు ద్వారాలు కానీ, సెప్టిక్ ట్యాంక్ కానీ, వరండాలు కానీ, తర్వాత ఇంకా ట్యాంక్ కానీ ఓవర్ హెడ్ ట్యాంక్ కానీ ఏదైనా సరే ఖాళీ ప్రదేశాలు కానీ ఇవన్నీ కూడా ఈ బుక్ ప్రకారం మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. ఓకే, సో ఈ వీడియో మీకు అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. నమస్కారం.